నిన్న ఉదయం పదకొండు గంటలకి తీన్మార్ మల్లన్న ఎమ్మెల్సీ అయినటువంటి తీన్మార్ మల్లన్న వారి కార్యాలయం పైన జరిగినటువంటి దాడిని మేమందరం కూడా ముక్త కంఠంతో ఖండిస్తా ఉన్నాం దీనిలో చాలా రకాల అంశాలు మాట్లాడాలి నాకు కొంచెం సమయం ఇవ్వండి ఎందుకంటే మీకంటే ఎక్కువ నేనే మాట్లాడాలి ఈ అంశం మీద ఎందుకంటే గతంలో తెలంగాణ జాగృతిలో దాదాపు పది సంవత్సరాలను పనిచేసి రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పదిహేడు వరకు నేను పనిచేసిన సో ఇందులో ఎక్కువగా నేనే బలైన ఆమె విషయంలో బలైన వ్యక్తిలో నేను కాబట్టి దీనివైనా చాలా చాలా విఫలంగా మాట్లాడుతా చాలా ఈ పరిణామాలన్నింటినీ కూడా విఫలంగా నేను విశ్లేషించి చెప్పగలుగుతా ఇది తీన్మార్ మల్లన్న అనేటువంటి ఒక బీసీ వ్యక్తి పైన దాడి ఇది మొదటిసారి కాదు గతంలో బిఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు సీఎం కేసీఆర్ గా సీఎం కేసీఆర్ గా ఉన్నప్పుడు కేసీఆర్ గారు సీఎం గా ఉన్నప్పుడు వాళ్ళ కూతురు కవిత ఇదే వ్యక్తి బీసీ సామాజిక సంబంధించినటువంటి ఎంపీ అయినటువంటి ధర్మపురి అరవింద్ ఇంటి పైన జాగృతి సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తులు గుండాల రూపంలో వెళ్లి దాడి మనం చూసాం వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు విధంగా ఇప్పుడు నిన్న తీన్మార్ మల్లన్న పైన కూడా అధికారం లేనప్పుడు కూడా ఇదే విధమైనటువంటి దాడి జరిగింది అనే విషయంలో మనం గుర్తు పెట్టుకోవాలంటే వీళ్ళ మనస్తత్వం ఏంది బీసీ సంబంధించినటువంటి రాజ నాయకులు ఎవరైతే ఉన్నారో బడుగు బలహీన సంబంధించిన నాయకులు ఎవరైతే ఉన్నారో ఎదుగుతున్నటువంటి క్రమంలో ఇలా దాడులు చేయడం వీళ్ళ యొక్క సంస్కృతి ఇది వాళ్ళిద్దరు సంబంధించిన అంశం ఇక నాకు సంబంధించిన తీసుకున్నట్లయితే వీళ్ళకి సంబంధించినటువంటి కేసీఆర్ కుటుంబ అరాచక అవినీతి పాలన పైన చాలా పెద్ద ఎత్తున మీరు మాట్లాడుతున్నప్పుడు మమ్మల్ని ఎస్ఓటి అనేటువంటి వింగ్ పోలీస్ డిపార్ట్మెంట్ వింగ్ ద్వారా అక్రమంగా కిడ్నాప్ చేసి చిత్రహింసలు పెట్టి మమ్మల్ని జైల్లో పెట్టేటువంటి సందర్భాలు గతంలో చూసాం అంటే ఎక్కడ కూడా అంటే నన్ను గాని రఘును గాని చాలా మంది వ్యక్తులను వీళ్ళను ఇబ్బంది పెట్టేటువంటి దాఖలా వీళ్ళు అంతా ఎవరు బీసీ బడుగు బలహీన వర్గం సంబంధించినటువంటి వ్యక్తులు మేమందరూ కూడా సో ఎదుగుతుంటే ఓర్వలేకపోతున్నారు ఎదుగుతుంటే వీళ్ళను ఏ విధంగానైనా అనగదొక్కాలని చెప్పేసి బీసీ ఉద్యమం ఇంత పెద్ద ఎత్తున ఎదుగుతా ఉంటే చాలా పెద్ద ఎత్తున ఆ ఉద్యమాన్ని అణచివేయడానికి వీళ్ళే బీసీ ఉద్యమాన్ని ఎత్తుకుంటారు సూర్యారావు అన్న నాకు తెలిసి నా చిన్నప్పుడు నేను ఐదో తరగతి ఆరో తరగతి ఉన్నప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఏడులో బీసీ టైమ్స్ అనేటువంటి పత్రిక స్టార్ట్ చేసిండు అంటే తొంభై ఏడు నుంచి రెండు వేల ఇరవై ఐదు దాదాపు ముప్పై సంవత్సరాలుగా సూర్యారావు అన్న ఈ బీసీల గురించి మాట్లాడుతున్నాడు కొట్లాడుతున్నాడు ఇక్కడ చాలా మంది వ్యక్తులు కూడా ప్రవీణ్ గారు సామరస్య అన్న కూడా ఆ ఎప్పటి నుంచో ఒక పదిహేను వేల సంవత్సరాల నుంచి కూడా బీసీల కొట్లాడుతున్నాం అంటే బీసీల అంశం తెరపైకి రాగానే ఇప్పుడు వందల సంవత్సరాల నుంచి కూడా దానికి కౌంటర్ ఉద్యమాలు స్టార్ట్ అవుతూ ఉంటాయి దాని బీసీ ఉద్యమాలు అణచిపోయడానికి చాలా పెద్ద ఎత్తున ఒక సెంటిమెంట్ ఉద్యమాలు తీసుకొచ్చేసి బీసీ ఉద్యమాన్ని మొత్తం కూడా అరిచివేసిన సందర్భాలు ఉన్నాయి సో ఇప్పుడు కూడా కవిత పైన మల్లన్న చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో సరే దాని మీద పలు రకాల వాదాలు వినిపిస్తూ ఉన్నాయి కొంతమంది దాన్ని సపోర్ట్ చేస్తూ కొంతమంది దాన్ని విభేదిస్తూ చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు సో దాని లోపలికి నేను పోనే పో కానీ గానీ మల్లన్న వ్యాఖ్యలు తప్పు అని అనుకుంటే ఇక్కడ భారత రాజ్యాంగం ఉంది భారత న్యాయ వ్యవస్థ ఉంది అదే విధంగా శాసనసభలో శాసనసభకు సంబంధించిన ఎథిక్స్ కమిటీ కూడా ఉంటుంది అన్ని రకాలు అంటే మీరు భారత రాజ్యాంగాన్ని గౌరవిస్తే మీరు లీగల్ గా ప్రొసీడ్ కావాలి అనేక రకాల చర్యలు ఆ తీసుకోవాలి కానీ నార్మల్ అన్న కార్యాలయం పైన ముప్పై మంది మారనాడు పట్టుకొని పోయి ఇష్టపడతాడు అక్కడ రక్తపాతం నిన్న పోయి చాలాసేపు ఉన్న ఎంత పెద్ద ఎత్తున రక్తం అంతా కూడా అన్ని రూములలో రక్తం అంతా కూడా ఏర్లే పారుతా ఉంది అంటే ఎంత పెద్ద ఎత్తున విధ్వంసం సృష్టించు వీళ్ళంతా కూడా పైగా ఇంత పెద్ద విధ్వంసం జరిగిన తర్వాత కేసులు ఎవరి మీద కావాలి కవిత అనుచరులు ఎవరైతే కవిత మీద కవిత అనుచరుల మీద కావాలి కదా కేసులు మరి ఎందుకు తీర్మార్ తీర్మార్లు ఎందుకు కేసులు అవుతున్నాయి ప్రభుత్వం ఈ విషయంలో ఎవరికి సపోర్ట్ చేస్తుంది కవితకు సపోర్ట్ చేస్తుందా తీర్మార్ సపోర్ట్ చేస్తుందా అంటే ఈ విషయంలో కూడా మనం ఆలోచించాలి ఇక్కడ మూడు పార్టీలు ఉన్నాయి తెలంగాణలో ఈ అంశం పైన కనీసం వారు స్పందించే కూడా లేదు కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి సీఎం రేవంత్ రెడ్డి దీనిపై స్పందన ఉండదు భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు ఏవైతున్నారో ఆయన కూడా వై రామచంద్రరావు అధ్యక్షులు ఆయన స్పందన ఉండదు బిఆర్ఎస్ పార్టీ సంబంధించిన అధ్యక్షుడు కేసీఆర్ స్పందన ఉండదు తప్ప రైత చెప్పండి మీరు ఏమీ చెప్పకుండా ఇది వంశంగా పోతా ఉన్నది తిన్నారు మళ్ళీ సంబంధించినటువంటి ఆయనపై జరిగినటువంటి దాడిని వేరే రకంగా చిత్రీకరిస్తూ ఆయన ఇబ్బంది పెట్టే ప్రయత్నం ప్రయత్నం చేస్తాడు బిఆర్ఎస్ పార్టీ అధికారంలో పదేళ్ళు ఉన్నప్పుడు తిన్నారు మళ్ళీ శ్రీనివాస్ ఆఫీస్ పైన పలుమార్లు దాడులు అయితే పలుమార్లు దాడి వీళ్ళని బిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు వేస్తారు వీళ్ళే కేసులు పెట్టి వీళ్ళే చేయడం పంపిస్తారు ఎవరు తీర్మాన బాలని మనం సందర్భం ఇప్పుడు కూడా అధికారంలోప్పుడు వాళ్ళకి చెల్లింది అధికారం దిగిపోయిన తర్వాత కూడా వాళ్ళవే నడుస్తా ఉంది అంటే ప్రభుత్వాలు అంటే బీసీ ఉద్యమాన్ని తొక్కడానికి వాళ్ళందరూ ఎట్లా ఏకమవుతున్నారో ఒక్కసారి మనం గమనించాల్సిన అవసరం అయితే ఉంది అని చెప్పేసి కూడా నేను చాలా స్పష్టంగా కోరుతా ఉన్నాను ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు సీఎం గారు కాకుండా హోంశాఖ బాధితులు కూడా ఆయన ఉన్నారు సో ఈ యొక్క అంశంలో మీరు ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు తీ మార్ మల్లన్న వైపు ఉండబోతున్నారా కవిత వైపు ఉండబోతున్నారా దయచేసి మీ తేజ చెప్పాల్సిన బాధ్యత మీద కోరుకుంటూ నాయకి అవకాశం ఇచ్చినటువంటి మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలుసు థ్యాంక్ యూ వెరీ మచ్